నమస్తే మిత్రులారా, మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద లోతుగా సమగ్రంగా విశ్లేషణ చేసి అందిస్తున్నాం వీడియోలు. ఆ వీడియోస్ని యూట్యూబ్ ద్వారా మీకు అందిస్తున్నాం కాబట్టి మన ఛానల్లో కంటెంట్ మీకు నచ్చితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ ద్వారా కూడా సబ్స్క్రైబ్ చేయించి అట్లాగే కామెంట్స్ చేయండి. కింద ఆ వీడియో మీద అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయడంతో పాటు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి మన వీడియోని అట్లాగే లైక్ చేయండి. సైబర్ నేరగాళ్ల దోపిడీకి అడ్డుకట్టబడటం లేదు. ప్రభుత్వాలు ఎన్ని చేసినా, ప్రజలు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏదో ఒక రూపంలో మాత్రం వారి మోసానికి ఎక్కడో చోట ఎవరొకరు బలిగాక తప్పడం లేదు. చదువు రాని వారు లేకపోతే లోకజ్ఞానం లేని వారు మోసపోతున్నారా అంటే పోనీ అది లేదు, వాళ్ళు మోసపోతే ఒక అర్థం ఉండిద్ది. కానీ అట్లా కాకుండా ఉన్న స్థాయి చదివిన వారు, పెద్ద స్థాయిలో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా చివరికి సైబర్ నేరగాళ్ళ చేతిలో బలైపోతున్న పరిస్థితి కనపడుతుంది. తాజాగా చూసుకుంటే బాపట్ల జిల్లాలోని చీరాల్లో ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. ఏలూరు మెడికల్ కాలేజీలో ప్రస్తుతం ప్రొఫెసర్గా చేస్తున్న ఒక వ్యక్తి నుండి భారీ స్థాయిలో ఈ సైబర్ కేటుగాళ్ళు డబ్బులు కొట్టేశారు. మొదట ప్రొఫెసర్ భార్య ఖాతా నుండి ₹1 కోటి పాటు అట్లాగే ఆ ప్రొఫెసర్ ఖాతా నుండి 10 లక్షల వరకు వాళ్ళ చేతే వీళ్ళు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు తెలివిగా. అసలు విషయం క్లారిటీగా మీకు చెప్తాను వినండి. ఈ నెల 9వ తేదీన ప్రొఫెసర్కి ఒక గుర్తు తెలియని వ్యక్తి నుండి ఫోన్ కాల్ వచ్చింది. ఎత్తి మాట్లాడాడు ఈయన. అవతల వ్యక్తి ఏమో సైబర్ కేటుగాళ్ళు. వాళ్ళు ఏం చెప్పారంటే తాము ముంబై పోలీసులు అని చెప్పుకొచ్చారు ఈయనకి. తర్వాత వెంటనే కట్ చేసి వీడియో కాల్ చేశారు. ఆ వీడియో కాల్లో ఈయన చూస్తే సేమ్ ముంబై పోలీసులు ఎలాగే ఉంటారు అలాగే ఉన్నారు. వాళ్ళు ఏం చేశారంటే తర్వాత ప్రొఫెసర్ మీద మనీ లాండరింగ్ కేసు పెడుతున్నాము, అలా పెట్టకుండా ఉండాలంటే మీ దగ్గర నుంచి మా ఖాతాలోకి బదిలీ జరిగినట్టు ట్రాన్సాక్షన్ జరగాలి, జరిగితే మేము కేసు పెట్టకుండా ఆపుతాము అని చెప్పుకొచ్చారు. ఈయన దానికి ఒప్పుకున్నాడు వాళ్ళ మాటలు నమ్మి. దీంతో ఎవరైతే దర్యాప్తు అధికారి ప్రణయ్ అని చెప్పి పేరు చెప్పారు వాళ్ళు, ఆయన ఖాతాలోకి లావాదేవీలు జరిపించారు. అది కూడా విడతల వారీగా జరిపించారు. ఈయన్ని ఒక రకంగా భయపెట్టి బెదిరించి చేశారు. దీనికి వాళ్ళు ఏం చెప్పుకొచ్చారంటే ఆర్బీఐ ఎంక్వైరీ చేసింది ఈ డబ్బు మొత్తం మీద, చేసిన తర్వాత మీ మనీ మీకు వెనక్కి తిరిగి వచ్చేస్తాను కూడా ఈయనకి చెప్పి నమ్మించారు ఒక విధంగా. ఇదంతా విని నమ్మిన ఈయన ప్రొఫెసర్ గారు ఏం చేశారంటే వాళ్ళు చెప్పినట్టే విడతల వారీగా 1,10,00,000 ఇచ్చారు వాళ్ళకి. తీరా తర్వాత డబ్బు రిటర్న్ వస్తుంది అనుకుంటే డబ్బు రిటర్న్ రావట్లేదు. తీరా వాళ్ళకి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది వాళ్ళ ఫోన్. దీంతో అప్పుడు అర్థం చేసుకున్నాడు ఈయన మోసపోయాను నేను అని. ఇక వెంటనే చీరాల వన్ టౌన్ పోలీసులు ఎవరైతే సీఐ గారు ఉన్నారో సుబ్బారావు గారు, ఆయనకి వెళ్ళి కంప్లైంట్ చేశారు. జరిగిన విషయాన్ని ఆయన దృష్టికి అయితే తీసుకెళ్లారు. పోలీసులు నిందితుల మీద కేసు అయితే బుక్ చేశారు. నిందితులను అరెస్ట్ చేస్తారా లేదా పోలీసులు అనే విషయం పక్కన పెడితే అసలు ఆన్లైన్ ఫ్రాడ్లు విపరీతంగా జరుగుతున్నాయని అందరికీ తెలుసు. ఎప్పటి నుంచో జరుగుతున్నాయి, అవి వివిధ రూపాల్లో మారుతున్నాయి. వాళ్ళు కూడా బాగా టెక్నాలజీ అప్డేట్ చేసుకొని కొత్త కొత్త రకాలుగా ప్రజల్ని మోసం చేయడం స్టార్ట్ చేశారు. ఈ విషయం మీద ప్రభుత్వాలు ప్రజల్లో అవగాహన కల్పించేందుకు చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నాయి. అట్లాగే పోలీసులు కూడా వాళ్ళ వారి పరిధిలో, అంటే ఒక జిల్లా ఎస్పీ గారు ఉంటారు కదా, ఆ జిల్లా ఎస్పీ గారి పరిధిలో వాళ్ళ సిబ్బంది చేత కూడా ఈ ఆన్లైన్కి సంబంధించిన వాటి మీద ఎప్పటికప్పుడు అవగాహన కల్పించే విధంగా చర్యలు చేపడుతున్నారు. అయినా కానీ తెలివి తక్కువ ఉన్న వాళ్ళు మాత్రం, చదువుకున్న వారు కూడా కొంత వీటి మీద అవగాహన ఉన్నా, బాగా ఉద్యోగాలు చేసేవాళ్ళు, హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్లకు మాత్రం దీని మీద పూర్తిస్థాయిలో అవగాహన ఉంటుందా. వాళ్ళే ఎక్కువగా ఇలాంటి వాటికి మోసపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా ప్రజలు ఒకటి అర్థం చేసుకోవాలా, ఏదైనా ఈ సైబర్ fraud అని అనిపిస్తే ఇలాంటి కాల్స్ గుర్తు తెలియని వ్యక్తుల నుంచి మేము పోలీసులు అది ఆన్లైన్ అరెస్ట్ చేస్తున్నాం. అసలు ఆన్లైన్ అరెస్ట్ ఏంది, వెరైటీ కాకపోతే ఆన్లైన్ అరెస్ట్ చేసేది ఏంది? ఇలాంటివి చెప్తే మోసపోకుండా దాని మీద స్థానికంగా ఉన్న పోలీసులు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు దాని మీద వాళ్ళు చర్యలు తీసుకుంటారు. ఎక్కడ నుండైనా సైబర్ మోసాల మీద ప్రజలు అవగాహన పెంచుకోవాలి. వీటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.